హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే అక్టోబర్ ముప్పై తారీఖు అండి. వివరాలకు వెళ్ళిపోదాం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్యకు సమానంగా టెంపరీ ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారని చెప్పేసి అన్ని శాఖల నుంచి రాష్ట్ర ఆర్థిక శాఖ సేకరించిన తాజా వివరాల ప్రకారం ప్రభుత్వంలో రాష్ట్ర అంటే రెగ్యులర్ ఉద్యోగులు ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల తొంభై రెండు మంది ఉండగా తాత్కాలిక ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తదితర ఉద్యోగులకు సంబంధించి ఐదు లక్షల పైగా ఉన్నారని తేలింది. అంటే ప్రభుత్వం తన పరిపాలన అవసరాల కోసం దాదాపు సగం మంది తాత్కాలిక ఉద్యోగులపై ఆధారపడుతుందని స్పష్టమవుతుందన్నమాట. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు ఇలా రెగ్యులర్, టెంపరీ ఉద్యోగులు సమాన సంఖ్యలో అయితే ఉన్నారనమాట. కొన్ని శాఖల్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ కంటే అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎక్కువగా ఉన్నట్లు వెల్లడైంది. ఇక మొత్తం ముప్పై ఒకటి ప్రభుత్వ శాఖలు గాను తొమ్మిది శాఖలు రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్య కంటే తాత్కాలిక ఉద్యోగుల సంఖ్య ఎక్కువ ఉన్నట్లయితే తెలియదనమాట. ఈ శాఖలో అత్యధికంగా మంది ప్రజలు సేవలు అందించేవి విశేషం. వీటిలో టెంపరీ ఉద్యోగులు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ శాఖ రెగ్యులర్ సిబ్బంది సంబంధించి ఇరవై ఏడు వేల రెండు వందల అరవై ఆరు మంది, తాత్కాలిక సిబ్బంది తొంభై నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది మంది అయితే ఉన్నారనమాట. ఇలా నాలుగు రెట్లు ఎక్కువగా ఉన్నట్లు లెక్కలు అయితే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా సో రెగ్యులర్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్ ఏంటనేది కూడా మనకు ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి మంత్రులు, ఐఏఎస్లు పేషీల సిబ్బందిపై తర్జన భర్జన పడుతున్నారనమాట. సో ఎందుకంటే పేషీల టెంపరీ పద్ధతిలో అనుమతించాలి, దానికి ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులు పనిచేస్తున్నారని వీరికి ప్రత్యేకంగా ఎలాంటి జీవోలు మెమోలు లేకుండా లేకపోవడంతో ఆర్థిక శాఖ పోర్టల్లో వారి వివరాలను తీసుకోవడం లేదని చెప్పేసి తేలడం జరిగింది. దాదాపు నాలుగు వందల మంది టెంపరీ ఉద్యోగులు మినిస్ట్రియల్, అదేవిధంగా ఐఏఎస్ ఛాంబర్లో పనిచేస్తున్నారు. వీరికి శాలరీలు చెల్లింపుల విషయంలో భారీగానే ఉన్నట్లు తెలుస్తుంది. దాదాపు వంద కోట్ల వరకు నెలకు చెల్లింపులు చేస్తున్నారన్నమాట. ఆర్థిక శాఖ పోర్టల్లో కొందరు టెంపరీ ఉద్యోగులు ఆధార్ వివరాలు అప్డేట్ చేసేందుకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారన్నమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ సచివాలయం నియామకాల్లో కీలక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే సచివాలయం సెక్షన్ ఆఫీసర్ల నియామకాలు రద్దు చేస్తూ ఆర్డర్స్ అయితే జారీ చేస్తారనమాట. అయితే ఇటీవల సెక్షన్ ఆఫీసర్ నియామకాలకు ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే వీటిలో పన్నెండు పాయింట్ ఐదు శాతం సచివాలయం హెచ్ఓడీల కోటాను ప్రకటించడం కాగా, ఇక ఈ కోటాకు వలన తమకు అన్యాయం జరుగుతుందని సెక్రటరియట్ ఆఫీస్ అసోసియేషన్ అభ్యంతరం తెలుపుతూ ఆ ప్రభుత్వానికి తెలియడం జరిగింది. దీంతో ఇప్పటికే సెలక్షన్ ఆఫీసర్లుగా హెచ్ఓడీలే ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మళ్ళీ వారికి అవకాశం ఇస్తే మా సంగతి ఏంటని చెప్పేసి ప్రభుత్వం దగ్గర వాపడంతో ఈ నియమాలను తాత్కాలికంగా రద్దు చేసింది ప్రభుత్వం.
మరో అప్డేట్ చూసుకున్నట్లయితే దేశ ప్రజలకు బిగ్ అలర్ట్ అనమాట. నవంబర్ ఒకటి తేదీ నుంచి బ్యాంకింగ్ ఆధార్ నమోదు విషయంలో కొత్త నియమాలు అయితే రావడం జరిగింది. ఇక ఆధార్ పేరు, చిరునామా, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని ఆధార్ సెంటర్ల వద్దకు గంటల తరబడి క్యూ లైన్లో పడిగాపులు కావాల్సిన వచ్చేది. ఈ నేపథ్యంలో ఆధార్ అప్డేట్ విషయంలో కేంద్రం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే అందరికీ కూడా ఆధార్ కార్డు తప్పనిసరి కాబట్టి ఇటు ఉద్యోగులు, ప్రజలందరూ కూడా ఇంటికి నుంచి మొబైల్ ద్వారా ఆధార్ అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఇందుకు సంబంధించి డెబ్బై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. చెల్లించే సేవలను వినియోగించుకోవచ్చు. ఈ విధానం నవంబర్ ఒకటి నుంచి అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా bank accounts, lockers safe custody కోసం కూడా గతంలో ఒక నామినీ పెట్టుకునేందుకు మాత్రమే అనుమతించేవారు. అయితే ఆర్బీఐ తాజా నిర్ణయం మేరకు ఇక నుంచి ఖాతాదారులకు నలుగురు నామినీలు నామినేట్ చేసుకునే అవకాశం అంటే నామినేట్ చేసుకునే అవకాశం అయితే కల్పించింది అనమాట. థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా ఎడ్యుకేషన్ పేమెంట్స్ వెయ్యికి పైగా వ్యాలెట్ రీఛార్జ్ నవంబర్ ఒకటి నుంచి ఒక వన్ పర్సెంట్ ఫీజు అనేది వసూలు చేయబోతున్నట్లు ఎస్బీఐ వసూలు చేయనుందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే విదేశీ విద్యా ఉపకార వేతనాలకు సంబంధించి మూడు వందల మూడు కోట్లు రిలీజ్. ఆర్థిక శాఖ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలు. విదేశీ ఉపకార వేతనాలకు సంబంధించి పెండింగ్ బకాయిలు మూడు వందల మూడు కోట్లు తక్షణమే విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇలా రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న ఈ బకాయిలను ఒకరిసారి విడుదల చేయాలని సూచించారు. బుధవారం ప్రజాభవన్లో ఆయన ఆర్థిక శాఖ అధికారులు సమీక్ష నిర్వహించడం జరిగిందనమాట. మొత్తం రెండు వేల రెండు వందల ఎనిమిది ఎనిమిది మంది విద్యార్థులకు విదేశీ విద్యా ఉపకార వేతన బకాయిలు చెల్లించాల్సి అయితే ఉందని అధికారులు ఆయనకు వివరించారు. భట్టి మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలం నుంచి ఉపకార వేతనాలు నిధులు విడుదల కాకపోవడంతో విదేశాల్లో ఉన్న విద్యార్థులు, రాష్ట్రంలో ఉన్న వారి తల్లిదండ్రులు మానసికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఒకవైపు ఉపకార వేతనాలు అందక మరోవైపు అమెరికా, యూకే వంటి దేశాల్లో అక్కడ కొత్త ఆంక్షలతో విద్యార్థుల మానసిక ఒత్తిడి తీవ్రమైందని చెప్పేసి ఆయా ముఖ్యంగా వీటికి సంబంధించి ఆ గత ఆయా దేశాల్లో గతంలో మాదిరిగా చదువుకుంటూ ఉద్యోగాలుగా చేసుకునే పద్ధతి లేదని చెప్పేసి అక్కడున్న వారిపై రోజుకు రోజు రోజుకు ఆర్థిక భారం పెరుగుతుందని వివరించారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే వైద్య పరీక్షలకు సంబంధించి నిర్వహించకుండా తొలగింపు సరికాదు, డ్రైవర్ విధుల్లోకి తీసుకోవాలంటూ ఆర్టీసీకి హైకోర్టు ఆదేశాలు. మద్యం తాగారన్న అభియోగానికి బ్రీత్ అనలైజర్ పరీక్ష కేవలం ప్రాథమిక ఆధారమేనని, తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించకుండా డ్రైవర్ను నుంచి తొలగించడం సరికాదని హైకోర్టు ఆర్టీసీకి తేల్చెప్పింది. ఈ మేరకు ఆ డ్రైవర్ ఏ వెంకట్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించిందనమాట. సో మద్యం తాగడంతో ధర్నాలో పాల్గొన్నారనే అభియోగాలపైన తనను ఉద్యోగం నుంచి తొలగిస్తూ మధిర డిపో మేనేజరు గత ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదున జారీ చేసిన ఉత్తర్వులు వాటిని సమర్థిస్తూ రీజనల్ మేనేజర్ అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ డ్రైవర్ ఏ వెంకట్ హైకోర్టును పిటిషన్లు అయితే దాఖలు చేయడం జరిగిందన్నమాట. సో ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. బ్రీత్ అనలైజర్ ప్రాథమిక ఆధారం మాత్రమే అని చెప్పేసి.